తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మొట్టమొదటిసారిగా అధికారికంగా మనందరి మార్గదర్శకుడు భారత రాజకీయాల్లోనే ఉన్న అతి కొద్ది మంది అజాత శత్రువులలో ఒకరైన జైపాల్ రెడ్డి గారి జన్మదినాన్ని ఈరోజు అధికారికంగా జరుపుకుంటా ఉన్నాం ఈరోజు మనం అందరం కూడా తెలంగాణ రాష్ట్రంలో శ్వాస పీరుస్తున్నామంటే కీలకమైన సమయంలో తన చతురతతోటి తన అనుభవంతో లోక్ సభలో బిల్లును ప్రవేశపెట్టించడంలో చాలా కీలకమైన పాత్ర పోషించిన విషయం మనకు తెలుసు ఆ రోజు ఇక బిల్లు పాస్ కాదు లోక్సభలో అని నిరాశా నిసులకు చెందిన తెలంగాణ సమాజం నిరాశా ఇసులకు చెందినప్పుడు తానే చొరవ తీసుకొని అటు స్పీకర్ మీరా కుమారి గారి దగ్గరికి సోనియా గాంధీ గారి దగ్గరికి సుష్మా స్వరాజ్ గారి దగ్గరికి వారందరి దగ్గరికి వెళ్ళి అందరినీ సమన్వయపరిచి రూలింగ్ పార్టీని అపోజిషన్ ను తన అనుభవం తోటి వాళ్ళను ఒప్పించి ఆ రోజు లోక్సభలో తెలంగాణ బిల్లును ప్రవేశపెట్టడం జరిగింది దానికి ప్రధానమైన కర్త కర్మ క్రియ మన జైపాల్ రెడ్డి గారు అందుకే వారి సమయ స్ఫూర్తితోటి చతురతతోటి ఆ రోజు లోక్సభలో ప్రవేశపెట్టి పాస్ కాపాడిన తెలంగాణ బిల్లు తర్వాత రాజ్యసభలో కూడా పాస్ అయ్యి రోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబట్టి ఈ రోజు తెలంగాణ ఉద్యమకారులుగా తెలంగాణ ఉన్నంత వరకు కూడా రెడ్డి గారి కృషిని తెలంగాణ రాష్ట్ర సాధనలో ఢిల్లీలో వారు జరిపిన నేర్పిన దౌత్యం గానీ రాయభారం కానీ అందరినీ ఒప్పించడంలో వారు చేసిన పాత్ర గాని ఖచ్చితంగా స్మరణకు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది ఒక గొప్ప రాజనీతిజ్ఞుడుగా అలాగే ఒక సిద్ధాంతం కోసం ఒక సెక్యులర్ భావజాలం కోసం కట్టుబడ్డ వ్యక్తిగా అన్ని పార్టీల నాయకులను కూడా తనతో తీసుకుపోయే నైపుణ్యం గల వ్యక్తిగా ఈ రోజు జయపాల్ రెడ్డి గారు మనకు గుర్తొస్తా ఉన్నారు చాలా సందర్భాల్లో మేము వయసులో చాలా చిన్న ఉన్నప్పటికీ ఆయనతో డిబేట్ లో వచ్చేవాళ్ళం అంటే ఇంటికి వెళ్ళి ఆర్గ్యుమెంట్లు చేసేవారు మేం ఆర్గ్యుమెంట్లు చేసినా కూడా తోటి మాకు చెప్పేవాడు ఇలా కాదు మీకు ఇంకా అనుభవం రాలేదు ఇలా ఉంటుంది అని చెప్పి మాకందరికీ కూడా రాజకీయాలు నేర్పించిన వ్యక్తి ఎన్నో విషయాల్లో చిన్న పెద్ద తేడా లేకుండా పక్కన కూర్చోబెట్టుకొని మాటా మంతి కలిపే ఒక ఓపెన్నెస్ వారిలో ఉండింది కాబట్టే ఈరోజు పండు ముదుసల నుంచి యంగ్స్టర్స్ వరకు రాజకీయాల్లో వారితో అనుబంధం ఉన్న ప్రతి వ్యక్తి కూడా వారి గొప్పతనాన్ని వారి ఔన్నత్యాన్ని ఈ రోజు వారి ఎనభై రెండవ జన్మదినోత్సవం సందర్భంగా గుర్తుకు తెచ్చుకుంటా ఉన్నారు వాస్తవంగా ఒక తీరని లోటు తెలంగాణ రాష్ట్రానికి ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వారు జీవించి ఉన్నట్టయితే ఖచ్చితంగా మనకు దిశానిర్దేశం చేసేవాడు భవిష్యత్ తెలంగాణ ఎలా ఉండాలి అని చెప్పి ఒక పకడ్బందీ ప్రణాళికతోటి మనకు మార్గనిర్దేశం చేసే అవకాశాన్ని భగవంతుడు మన నుంచి తీసుకుపోయాడు అదే ప్రతిసారి కేసీఆర్ గారికి కాపదొస్తే తెలంగాణ విషయంలో అడ్డంకులు వస్తే ఆయన తొక్కే మొదటి గడప జైపాల్ రెడ్డి గారిది ఢిల్లీలో ఎన్నో విషయాల్లో ను తీసేసి తెలంగాణ ఉద్యమంలో కూడా అనేక పర్యాయాలు చేదోడు వాదోడుగా ఉద్యమకారులకు ఉన్న విషయం ఉద్యమకారుడిగా మాకు తెలుసు కానీ దురదృష్టవశాత్తు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇంతటి మహా వ్యక్తిని పక్కకు పెట్టారు వారు చనిపోయిన తర్వాత కూడా వారికి ఎలాంటి గౌరవ మర్యాదలు కూడా దక్కకుండా ఆ రోజు ఒక కుటిల యత్నం గవర్నమెంట్ చేసింది కానీ కాలం గొప్పది ఆ మహనీయుని చరిత్రను మళ్ళొకసారి ఒకసారి ప్రజలకు గుర్తు చేసుకోవడానికి ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఈ రోజు వారి జన్మదినాన్ని అధికారికంగా జరుపుకొని మళ్ళీ ఒకసారి తెలంగాణ ప్రజలకు ఉద్యమకారులకు వారి యొక్క ఔన్నత్యాన్ని వారు గడిపిన జీవితాన్ని ఎంత నిరాడంబరతతోటి వారి జీవితాన్ని రాజకీయ జీవితాన్ని గడిపారో ఒక ఆదర్శప్రాయమైన వ్యక్తిగా ఈ రోజు మన కళ్ళ ముందు వారి చరిత్ర ఉంది కాబట్టి మళ్ళీ ఒకసారి మననం చేసుకునే అవకాశం ఈ ప్రభుత్వం కల్పించింది మన ముఖ్యమంత్రి గారు కల్పించారు కాబట్టి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను మా కాంగ్రెస్ నాయకులు కార్యకర్తల తరఫున భవిష్యత్తులో వారి పేరు మీద అనేక మంచి ప్రాజెక్టులు ప్రజలకు ఉపయోగపడే ప్రాజెక్టులు కూడా ఈ ప్రభుత్వం వారి పేరు మీద పెట్టాలని చెప్పి ఒక మంచి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ కూడా వారి పేరు మీద ఇక్కడ పెట్టాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను